ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా జ్ఞాన మనన శక్తి గురించి చెప్తున్నారు. ఈరోజు శివ పరమాత్మ మూడు రకాలైన పిల్లలను చూస్తున్నారు. ఫస్ట్ రకం పిల్లలు వర్ణన చేసేవారు, రెండో రకం వారు మనన చేసేవారు, మూడో రకం వారు అనుభవంలో నిమగ్నం అయ్యేవారు. ఈ మూడు రకాలైన పిల్లల్ని దేశ విదేశ పిల్లల్లో చూశారు. వర్ణన చేసే పిల్లల్ని ఎక్కువ సంఖ్యలో చూశారు, మననం చేసే పిల్లల్ని మధ్య సంఖ్యలో చూశారు, అనుభవంలో నిమగ్నమయ్యే వారిని వీరికంటే తక్కువ సంఖ్యలో చూశారు. వర్ణన చేయటం చాలా సహజము, ఎందుకంటే 63 జన్మల యొక్క సంస్కారం వినిపించడం మరియు విన్నదానిని వర్ణన చేస్తూ వచ్చారు కాబట్టి. భక్తి మార్గం అంటేనే వినటం, కీర్తన ద్వారా, ప్రార్థన ద్వారా వర్ణన చేయటం, వెనువెంట దేహాభిమానంలోకి వచ్చిన కారణంగా వ్యర్థం మాట్లాడడం, ఇది పక్క సంస్కారం అయిపోయింది. ఎక్కడ వ్యర్థ మాటలు ఉంటాయో అక్కడ స్వతహాగానే విస్తారం ఉంటుంది. స్వాసింతన అంతర్ముఖిగా చేస్తుంది, పరచింతన వర్ణన చేసి విస్తారంలోకి తీసుకువస్తుంది. వర్ణన చేసే సంస్కారం అనేక జన్మల నుండి ఉన్న కారణంగా జ్ఞానంలోకి వచ్చిన తర్వాత జ్ఞానాన్ని వర్ణన చేయటంలో తెలివైన వారు అయ్యారు. వర్ణన చేసేవారు వర్ణన చేసే సమయంలో సంతోషాన్ని, శక్తిని అనుభవం చేసుకుంటారు. కానీ సదాకాలికంగా కాదు. నోటి ద్వారా జ్ఞానదాత అయ్యి జ్ఞానాన్ని వర్ణన చేసిన కారణంగా శక్తి, సంతోషం ప్రత్యక్ష ఫలంగా లభిస్తాయి. కానీ శక్తిశాలి స్వరూపం సదా సుఖస్వరూపంలో ఉండరు. అయినప్పటికీ జ్ఞానరత్నాలు డైరెక్ట్ భగవాన్ వాచ కనుక శక్తిని అనుసరించి ప్రాప్తి స్వరూపంగా అవుతున్నారు. మననం చేసేవారు ఏదైతే వింటున్నారో దానిని మననం చేసి స్వయం కూడా స్వరూపంగా అవుతున్నారు. మననం చేయటం అంటే బుద్ధి ద్వారా జ్ఞాన భోజనాన్ని అరిగించుకోవటం. స్థూల భోజనం అరగకపోతే శక్తి రాదు, నోటి వరకే ఉండిపోతుంది. అదేవిధంగా వర్ణన చేసేవారు నోటి యొక్క వర్ణన వరకు ఉంటారు, కానీ మననం చేసేవాళ్ళు బుద్ధి ద్వారా జ్ఞానాన్ని ధారణ చేసి శక్తిశాలిగా అవుతారు. మనన శక్తి గల వారు సర్వ విషయాలలో శక్తిశాలిగా ఉంటారు. ఎందుకంటే వారి బుద్ధి బిజీగా ఉంటుంది. వారి బిజీ చూసి మాయ వెళ్ళిపోతుంది. రెండవ విషయం, మననం చేయటం ద్వారా శక్తిశాలైన కారణంగా స్వాస్థితి ఏ పరిస్థితిలోనూ చలించదు. కనుక మనన శక్తి గల అంతర్ముఖ్య ఆత్మలు సదా సుఖీగా ఉంటారు. సమయ ప్రమాణంగా శక్తులను కార్యంలో ఉపయోగించి శక్తి ఉన్న కారణంగా ఎక్కడ మనసశక్తి ఉంటుందో అక్కడ మాయ ఉండదు. అటువంటి ఆత్మలు విజయ పిల్లల లిస్టులోకి వచ్చేస్తారు అని బాబా అంటున్నారు. అచ్చా.